జీవితం ఒక యుద్ధం, పోరాడి గెలవాలి. కానీ నేటి యువత ఆయుధం పట్టకముందే చేతులెత్తేస్తోంది. సమస్యకు పరిష్కారం వెతకాల్సింది పోయి ప్రాణం తీసుకోవటమే పరమావధిగా భావిస్తోంది. ఛీ అంటే చిన్నబుచ్చుకోవటం, వద్దు అంటే విగతజీవిగా మారటం నేటి యువతకు పరిపాటిగా మారింది. ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, ప్రేమ వ్యవహారాలు, ఇలా కారణం ఏదైనా పర్యవసానం మాత్రం మరణంగానే మారుతుండటం ఆందోళన కలిగిస్తోంది. విజయనగరంలోని దాసన్నపేట గొల్లవీధికి చెందిన కోరాడ శ్రీను దేశాలు దంపతులకు కుమారుడు వీరేంద్ర సహా ఇద్దరు కుమార్తెలున్నారు. వీరేంద్ర బీకాం పూర్తి చేసి ఓ కార్పొరేట్ వస్త్రాలయంలో క్యాషియర్గా ఉద్యోగం చేస్తున్నాడు. తండ్రి శ్రీను అనారోగ్యం కారణంగా ఇంటి వద్దే ఉంటున్నాడు. తల్లి కూలీ పనులకు వెళ్తుంటుంది. వీరేంద్ర విజయనగరంలోని చిన్ననాటి స్నేహితురాలు మూడేళ్లుగా ప్రేమించుకుంటున్నారు. పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకుని ప్రేమ వ్యవహారం ఇరు కుటుంబాల పెద్దలకు తెలియజేశారు. వాళ్లు కూడా వీరి ప్రేమకు అంగీకారం తెలిపారు. అంతా సాఫీగానే ఉంది. ఇక పెళ్లి చేసుకోవడమే తరువాయి అనుకుంటున్న తరుణంలో ఓ పెద్ద అవాంతరం వచ్చి పడింది. ప్రస్తుతం పెళ్లి ముహూర్తాలు లేవని మూడు నెలలు ఆగాలని వీరేంద్ర తల్లిదండ్రులు యువతి కన్నవారికి చెప్పారు. కాని యువతి మాత్రం త్వరగా పెళ్లి చేసుకోవాలని పోరు పెట్టిందని అబ్బాయి తరపు వారు చెబుతున్నారు.
టార్చర్ పెట్టి టార్చర్ పెట్టేస్తుందమ్మా, నేను చేసేసుకుంటాను అంటే చేసేసుకోయమ్మా అన్నాను అంతే. ఇంకేం ఏ మాట జవాబు చెప్పేవాడు కాదు నాతోటి. ఏదంటే అదే, ఆ పిల్లడు ఏది చెప్తే అది అలాగేనమ్మా, అలాగే చేద్దాం అలాగే చేద్దాం అనేదాన్ని. అలా అసలు ఒప్పుకోలేదు అసలు. నేను అన్నాను మూడు నెలలు ఆగండి, మూడో నెలల్లో చేసేద్దాం పెళ్ళి అన్నా. కాదు మేము రేపే చేసేస్తాం రేపే చేసేస్తాం అని అన్నారు. చేస్తే చేసేసుకోండి అమ్మ అనుకుని మేము వచ్చేసాము.
అమ్మాయి ఒత్తిడితో వీరేంద్ర తీవ్ర మనోవేదనకు గురయ్యాడు. కుమారుడి ఒత్తిడిని గుర్తించిన తల్లిదండ్రులు సింహాచలంలో పెళ్లి జరిపేందుకు సిద్ధపడ్డారు. ఈలోపే జరగరాని ఘోరం జరిగిపోయింది.
మూడు సంవత్సరాల నుంచి అబ్బాయికి లవ్ అని తెలుసు నాకు, మా ఇంట్లో కూడా తెలుసు. అమ్మాయి వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. మొన్న బర్త్డే కూడా కేక్ కటింగ్ అవి అయ్యాయి. ఎప్పుడు కూడా ఫంక్షన్లు అయినా కందిలైనా ఏమైనా వస్తుంది. మరి ఏమైందో తెలియదు. ఈ మధ్యకాలంలో ఏంటి అంటేనేమో వాళ్ళిద్దరు కలిసి ఉండడం రావడం అన్నీ మేము చూసాము. మా పిన్ని కూడా ఫస్ట్ నుంచి చేస్తానని అన్నది, త్రీ ఇయర్స్ నుంచి కూడా చేస్తానని అన్నది. నేను ఒంటి గంటకు వచ్చి వాళ్ళ అమ్మకి చెప్పాడంటే అమ్మాయి బ్లాక్మెయిల్ చేస్తుంది, చచ్చిపోతానంటుంది, రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయిందమ్మా, మీరు వచ్చి మాట్లాడండి అని. మా అక్క మా పిన్ని వెళ్ళి మాట్లాడారు. మా పిన్ని మా అక్క వెళ్ళి మాట్లాడారు. మాట్లాడితేనేమో వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న ఏమో కొంచెం ఫైర్ అయ్యారట. ఫైర్ అయ్యి లేదు మాకు రేపే చేసుకోవాలన్నారట. లేదు మాకు మూడు నెలలు టైం ఇవ్వండి, మూడ ఉంది కదా, మరి ఇంట్లో మేము అందరికీ చెప్పుకోవాలి కదా, మీరు రూపాయి కట్నం కూడా ఇవ్వమని అన్నారట. మీరు కట్నం కూడా ఇవ్వద్దు, మేము చేసుకుంటాం, మాకు మూడు నెలలు టైం ఏంటంటే మాకు లేదు, మాకు రేపే కావాలి, మేము అన్నీ కొనేసుకున్నామని వాళ్ళు ప్రిపేర్ అయిపోయి ఉన్నారు ముహూర్తాలు పెట్టుకొని. ఈ అబ్బాయికి ఏం ఈ అబ్బాయి వాళ్ళతో ఏం మాట్లాడండి మాకు తెలియదు, మాకు ఎవరికి ఏం చెప్పలేదు. పిల్లడు రాత్రి పదిన్నరకు వచ్చాడు. వచ్చిన తర్వాత స్నానం చేసి పడుకున్నాడు. తినమంటే తినలేదు, టిఫిన్ తెచ్చిచ్చినా కూడా తినలేదు. తెల్లవారు మేము ఐదు గంటలు చూస్తాడు సెవెన్ అయ్యి ఉన్నాడు సార్. మరి ఏమైంది ఏంటనేది వాళ్ళకే తెలియాలి.
ప్రేమికుల మధ్య గొడవ జరగడంతో వీరేంద్ర ఉరేసుకొని చనిపోయాడని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. సమాచారం అందుకున్న రెండో పట్టణ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. కుటుంబ సభ్యులు, స్థానికుల వివరాల మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం జిల్లా కేంద్రాస్పత్రికి తరలించారు.
వీరేంద్ర నుంచి దగ్గర సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ఉంటాం, క్లోజ్ ఫ్రెండ్స్ బాగా. సో ఏ కష్టం ఏదైనా ఏదైనా మాట్లాడుకున్నారు, ఏదైనా తోడైనా పంచుకున్నారు, అన్నీ చేసుకున్నారు. సో అలాగనే కలిసి ఉన్నారు. కానీ సరే ఎంతవరకు ఇలా చేస్తారని అసలు అసలు అనుకోలేదు. ఆల్రెడీ ఈ పేరెంట్స్ అక్కడికి వెళ్ళి మాట్లాడారు, ఆ పేరెంట్స్ కూడా వచ్చి మాట్లాడారు. సో ప్రాబ్లం అయితే ఏట్లేదు. సో ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళు చూసుకోవడానికి ఎవరు లేరు. సో అందుకే నేను ఆగానురా అని అన్నట్టుగా మాట్లాడు. అప్పు కూడా ఉంది ఇంట్లో, ఇంటికి ఇల్లు కట్టాం కదా అని మాట్లాడాడు.
మరికొన్ని గంటలు గడిస్తే వివాహ వేడుక జరగాల్సి ఉండగా వరుడు ఉరితాడుకు వేలాడుతూ కనిపించడంతో అంతా హతాశులయ్యారు. ప్రేమించిన యువతితో వివాహం జరిపిస్తామన్నా కుమారుడు కానరాని లోకానికి వెళ్లిపోయాడు. చెల్లెళ్లకు ఎవరు పెళ్లిళ్లు చేస్తారంటూ వీరేంద్ర తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.